హలో
హలో,
చెప్పండి నా.
ఏం ఏకంత ఏండవా?
పలమనేరు మార్కెట్కి వచ్చినానా.
పర్లేదు, మరి ఎట్లున్నాయి బా రేట్లా?
ఓ ఏం రేట్లునా అదేదో చెప్తారే, రైతుల పరిస్థితి తెలిసిందే కదా. కొన్ కొనపోతే కొరివి, అమ్మపోతే అడవి అన్నట్టుంది.
ఏందా బట్ట అంటావా?
ఏముంది నా, అంతే అట్లా ఉంది కాబట్టి అట్లా చెప్తాన్నా.
ఏ, టమాటా రేటు బాగుందంటా ఉండారు, నువ్వేంది లేదంటా ఉండవు.
టమాటా రేటు బాగుందన్న, నూట ముప్పై రూపాయలు నూట నలభై రూపాయలు పోతున్నాయి టాపు, బాగుండదా?
అంటే కాపు అంటే ఎట్లేదు నువ్వు చెప్పేది నాకు బాక్సా లేకపోతే కేజీనా?
బాక్స్ బాక్స్ నూట నలభై రూపాయలు, మంచి క్లాస్ ఏ వన్,
అబ్బో అవునా?
మంచి రేట్లు కదా.
అరే అరే కిండల్గా చెప్తాడావు నిజంగా చెప్తాడావా స్వామి నువ్వా?
నిజమన్నా స్వామి, నూట నలభై రూపాయలు టాపు, నూట నలభై నూట యాభై.
అంటే టాప్ అంటే నూట నలభై పెద్ద పెద్ద కాయలు అవే?
A one apple apple.
Apple లాగా ఉంటాయి అయితే. రేట్లు మాత్రం ఏమి లేవు అయితే ఇప్పుడా?
ఏమీ లేవన్నా.
అరే ఒరే ఒరే ఎంత పని వచ్చిందిరే. అవునా? ఇవి ట- టమాటా బాక్స్ ఏంది ఎన్ని ఎన్ని కేజీలు పడతాయి మామూలుగా బాక్స్కి?
వస్తుందన్న పదహైదు పైన పదిహేడు లోపల,
అవునా?
ఒక యావరేజ్గా పదిహేడు కేజీల దాకా వస్తుంది.
ఆ. నీకు టమాటాకి ఒక మినిమం అంటే ఎంత వస్తే మంచిది అనుకుంటావా?
టమాటా రైతు బాగుపడాలంటే సుమారుగా ఐదు వందలన్నా పోవాలన్నా, లేకపోతే
సంగనేకపోయినట్టే.
ఇక రైతు పోయినట్టే.
ఉం.
కనీసం ఇప్పుడున్న కూలీలు, ఇప్పుడున్న ఖర్చులు, పుర్రి, అసలు కనీసం ఇప్పుడు పదివేలు మలకం భూమిలో పెట్టి పెట్టడానికి పెట్టే తావకే లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది అన్న రైతుకి. ఎరువులు తోలడము,
ఆ.
మల్చింగ్ పేపర్ వేయించడము.
మరి ఎందుకు ఇరవై నాలుగు గంటలు మీ పక్క పలమనేరు, పుంగనూరు, మదనపల్లి పక్క ఎప్పుడు టమాటాలు టమాటా టమాటాలు అంటారు. వేరేది ఏదైనా వేసుకోవచ్చు కదా.
టమాటా టమాటా అంటే ఇప్పుడు అంటే మార్చి నుంచి ఏప్రిల్ మే ఈ ఎండాకాలంలో ఏమవుతుందంటే మన ఏసియాలోనే అసలు మన భారతదేశంలోనే మనకి చిత్తూరు తప్ప ఇంకెక్కడ టమాటా కాదన్న.
అవునా?
అందుకోసం ఇప్పుడు ఓన్లీ ఒక చిత్తూరు, కోలార్ డిస్టిక్ రెండు డిస్టిక్లు మాత్రమే టమాటా అవుతుంది.
ఉమ్.
అందుకనేసి ఇప్పుడు ఇప్పుడు నాటే టమాటా వచ్చి ఆరో నెల ఏడో నెలలో మన దేశానికే ఎగుమతి చేస్తారు.
ఉమ్.
మన దేశం పక్క దేశాలకు కూడా పోతాయి ఒక్కొక్కసారి.
ఏం చేసేది అయితే మీ ఊరు వాళ్ళు మాత్రం అంతే, అట్ట అందరూ అట్టే ఉండరు, ఒకరు కూడా బాగుపడిందిలే. ఏం చేద్దాం చెప్ప?
బా బాగుపడిందిలా అది ఇంకేం చెప్పలేం కదన్నా, అది దేవుడి మీద భారం.
దేవుడి ఆరమేసి అది కాకుండా వేరేది ఏదైనా వేసుకోవచ్చు కదా.
అందరూ గుడ్డిగా నమ్ముతారు, వేస్తారు, వస్తే దయ. వేరేది ఈ టైంలో ఈ అసలు ఈ వేరేది వెయ్యి రూపాయలు పోయినా వేయరు.
అడబోత పోయింది కానీ ఇప్పుడు పర్మనెంట్ మార్కెట్ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తాయి ఇక్కడికి కూరగాయలు?
పలమనేరు మార్కెట్కి పలమనేరు పలమనేరు చుట్టుపక్కల ప్రాంతాలు సుమారు ఒక ఒక నూరు గ్రామాల నుంచి కూడా వస్తాయన్న
అంటే లాంగ్ అంటే ఎక్కడి నుంచి వస్తాయి ఎక్కువ దూరం నుంచి అంటే?
ఒక్కొక్కసారి. అంటే ప్రజెంట్ ఇప్పుడైతే
నాకేమో నాకు వచ్చి నాకు నాకు నాకేమంటే డౌట్, కర్ణాటక నుంచి కూడా వస్తాయి అంటారు. అంత పెద్ద మార్కెట్ పలమనేరు మార్కెట్?
వస్తాయి, అంటే కర్ణాటక నుంచి కూడా వస్తాయి. ఆ వడ్డిపల్లి మార్కెట్ ఉంది అక్కడ,
హుహు. హుహు. హ్మ్.
వడ్డిపల్లి అక్కడ కర్ణాటక అక్కడ కొన్ని వెళ్ళిపోతాయి, మిగిలిన వస్తాయి నీకు. పలమనేరు మార్కెట్కి ఒక్కొక్కసారి అయితే అనంతపురం ఇంకా కూడా వస్తాయి కాయలు.
హ్మ్. ఇప్పుడంత కేజీల లెక్కనంతా అమ్మరాడ అంతా మూటల లెక్కలేనా? ఇప్పుడు మనమేమైనా కూర
కేజీ లెక్క కేజీ లెక్కనే ఉండదు. బాక్స్ ఇప్పుడు బాక్స్ ఎత్తుకుపోయి మనము ఒక లాట్ లాగా అట్టి కట్టి పెడితే మధ్యలో దళారులు వస్తారు.
హ్మ్. హ్మ్.
మనం ఏ మండీకి అయితే వేస్తామో వాళ్ళు వచ్చి మనం మన సరుకుని ఏలం కూస్తారు.
హ్మ్.
ఆ ఏలం పాటకి ఆ దళారికి నచ్చితే
హ్మ్.
కూసుకొని ఇంత అని చెప్పి రేట్ ఇచ్చి ఎత్తుకుంటాడు ఒక బాక్స్కి. బాక్స్ లెక్క ఇప్పుడు వాళ్ళు ఒట్టు లెక్క ఇప్పుడు బాక్స్ బాక్సు పైన పోసి దాన్ని కోస్తారన్నమాట.
హ్మ్. ఇప్పుడు మీ వాళ్ళు ఏ వన్ను, ఏ టూ అంటా ఉండావు గదా!
నువ్వు
ఇప్పుడు ప పైన మాత్రము ఆహ్, పెద్ద పెద్దవి పెట్టి కింద చిన్నవి పెట్టేస్తే అప్పుడు అమ్మేయొచ్చు కదా మీరు.
అదే కదన్నా, ఇప్పుడు అంత తెలివి రైతుకుంటే అంతకు మించిన తెలివి దళారీకి ఉన్నది. వాడు బాక్స్ కుమ్మరిచ్చి పది బాక్సులు పోస్తాడు.
ఆ!
పది బాక్సులు కుమ్మరిచ్చి వాడు ఎక్కడ ఇష్టమైతే వాడికి ఆ బాక్స్ కుమ్మరిస్తాడు.
వారిని! ఆ!
ఆ కుమ్మరిచ్చి వాడికి నచ్చితే తీసుకుంటాడు.
ఆ!
దాంతో కూడా మళ్ళీ దళారులు సిండికేటు. ఇప్పుడు ఒకవేళ ఎక్కువ బాక్సులు మంచి కాయలు పోయినాయనుకో,
హ్మ్. హ్మ్.
అందరూ కొయ్యరు, వచ్చిన దళారులు అందరూ కొయ్యరు, ఏ ఒక్కడో కోస్తాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వాళ్ళు
వాళ్ళెక్కడికేసుకొని పోతారు మళ్ళీ వాటిని అన్ని ఎక్కడికి?
వాళ్ళు చెరో కొన్ని సర్దుకుంటారు.
కాదు కాదు. వాళ్ళంతా ఎత్తుకొని పోయి ఎక్కడ అమ్ముకుంటారు అంటుండా?
అంటే వాళ్ళకి ఆర్డర్లు ఉంటాయి. ఇప్పుడు తమిళనాడు అటు సైడు,
తమిళనాడు, కర్ణాటక.
కర్ణాటక ఉండవు, తమిళనాడు ఇటు సైడే, తమిళనాడు మధురై అక్కడెక్కడెక్కడో ఆర్డర్లు ఉంటాయి వాళ్ళకి. ఆర్డర్ల మీద వచ్చి కొనుక్కుంటారు వాళ్ళు.
హ్మ్. మన పలమనేరు మార్కెట్ నుంచి ఎక్కువ తమిళనాడుకే ఎక్కువ వెళ్తాయి.
ఎందుకంటే పలమనేరుకి టమాటా ఎక్కువ సరుకు వస్తుంది కాబట్టి, అంటే ఎక్కడ సరుకు ఎక్కువ ఉంటే అక్కడ కొంచెం తక్కువ ధరకు దొరుకుతాయి కదా.
ఆ! మీరు
అంటే మంచి సరుకు దొరుకుతుంది కదా, కావాల్సిన సరుకు ఏ ఏ గ్రేడ్ కావాలో ఆ గ్రేడ్ దొరుకుతుంది కదా, అందుకు ఇక్కడ వచ్చి కొనుక్కుంటారు.
మన పలమ పలమనేరు మార్కెట్‌లోనా?
పలమనేరు మార్కెట్
అంత పేరుందబ్బా! మేము పలమనేరు మార్కెట్‌కా?
నాకు తెలిసి పలమనేరు రెండో మూడో అతిపెద్ద మార్కెట్ ఆసియా ఖండంలోనే కదా.
అవునా? ఏమోబ్బా! మాకేం తెలుసు. మేమేమో టౌన్‌లో ఉండేవాళ్ళము. మీరేమంటే ఆ పల్లెల్లో ఉంటారు. మాకేమో ఆడుండాలనిపిస్తది. మీకేమో ఈడుండాలనిపిస్తది.
ఏడుండాలనిపిస్తుంది, అది నిజమైంది.
ఆ! అడే అవును. పెద్ద మార్కెట్‌లో ఇంకంత కేజీలు కేజీలు లెక్కన ఇవ్వరు. ఓన్లీ మూటలు అడిగితేనే ఇస్తారంట నిజమేనా?
నిజమేనా? ఇప్పుడు కేజీ లెక్క ఇస్తే అది ఇప్పుడు ఏదైనా కానీలే, ఇప్పుడు
ఆ! ఇది కాదు టమాటా కాదు. ఇప్పుడు అదే ముల్లంగి, ముల్లంగి, ఈ బుట్ట మురక్కాయి.
ఏమి ఏమి ఇవ్వరు అట్లా. ఇప్పుడు ఒక రైతు వేసిపోయేది సుమారుగా ఇప్పుడు బల్క్గా వేసిపోతారు కదా, ఆ బల్క్ని వాళ్ళు కేజీలు చేసి అమ్మాలంటే కష్టం.
ఆ!
ఇప్పుడు మన దగ్గర నుంచి కేజీలుగా ఆ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అమ్ముకుంటారు చూడు, బండ్ల పైన అమ్ముకుంటారు చూడు, వాళ్ళు తీసుకొని కేజీలు లెక్కన అమ్ముకుంటారు.
అదే అదేలే. ఆ! వాళ్ళకిస్తారు. హుహు.
అంతేగాని మార్కెట్లో అయితే కేజీల లెక్కన అమ్మరు.
అంతా అంత మూటలు, మూటలు, మూటలే.
మొత్తం మూటలు మూటలే వచ్చి ఎంత బం ఎంత బల్క్గా పోతుందో అంటే బల్క్గా వాళ్ళు ఒక్కొక్క అట్టి అంటే ఒక్కొక్క లాట్ ఒక్కొక్కరికి ఒక్కొక్కరు కొనుక్కునేస్తారు అంతే.
ఓకే.
ఇప్పుడు మనం విడివిడిగా అమ్మితే
అది కాదబ్బా! అది కాదు కదా! ఇంకోటి మన ఈ మార్కెట్‌లోకి ఎగ ఏమేమి వస్తాయి ఎక్కువగా? టమాటానే కాకుండా టమాటా అని కాదు కదా! ఇంకా చాలా నేను పోయినా మొన్న. ఆహ్, మొన్న మా బావమరిది పెళ్లయితే హోల్‌సేల్ లెక్కన తీసుకొని వద్దామని పోతే, ఆ టమాటా కంటే కూడా ఇంకా వేరే అన్నీ ఉన్నాయి. బుడ్డ మిరపకాయ ఉంది. ఆ!
ప్రతి ఒక్కటి వస్తాయి. టమాటా వస్తుంది, కాలీఫ్లవర్ వస్తుంది, మిరపకాయలు వస్తాయి, కా కాకరకాయలు వస్తాయి.
హ్మ్.
ప్రతి ఒక్కటి మనకి ఏది కావాలన్నా ఉంటుంది.
ఉల్లగడ్డ, ఉల్లగడ్డ కూడా ఉంది.
మనకి మా ముల్లంగడ్డలు దొరుకుతాయి, ఉర్లగడ్డలు దొరుకుతాయి. నీకు ఏది కావాలన్నా మోస్ట్లీ ఈ చుట్టుపక్కల అన్నీ చేస్తారు, అన్నీ ఎత్తుకుపోతారు. ఏది వదలరు. వంకాయ దొరుకుతుంది నీకు, ఈ బీన్స్ దొరుకుతుంది, ఏది కావాలన్నా దొరుకుతుంది.
అన్నీ దొరుకుతాయి. అన్నీ బాగున్నాయి. అన్నీ పండుతా ఉంటాయి. కానీ ఈ పక్క మీ పలమనేరు పక్క, పుంగనూరు, మదనపల్లి పక్క ఒక రైతు కూడా బాగుపడినట్టు చరిత్ర లేదు. ఎందుకబ్బా
బాగుపడింది లేదు. ఏం చేస్తాం, టైం కదా.
అంటే మీరేమన్నా మీ పాపాలు చేసినారా ఎట్టా?
అట్టగానే చూస్తా మనం మనమే కాదులే, రైతులందరూ పాపాలు చేసిన వాళ్ళే లెక్క.
అయ్ ఎందుకు రైతు బాగుంటేనే కదబ్బా అందరూ బాగుంటారు. మీరు బాగుంటేనే కదా దేశం అంతా బాగుంటుంది. మీరు పండించిన పంట ఉంటేనే కదా మే అందరూ తింటారు.
అది మాత్రం కేవలం బుక్కుల్లో రాసుకోవడానికి మాత్రమే పనికొస్తుంది,
ఆ! అంతే అంటావా?
అంతే. ఆచరణలో ఏమాత్రం పనికిరాదు అది. అది ఆచరణ సాధ్యం కాని పదం.
ఇప్పుడందరూ ఆ విధంగా టౌన్‌లకొచ్చి ఆహ్, అందరూ టౌన్‌లకొచ్చేస్తే పరిస్థితి ఏమప్పుడు? మా టౌన్‌లో సాఫ్ట్‌వేర్ సాఫ్ట్‌వేర్ ఉద్యోగులు చేస్తా ఉండే పరిస్థితులు వాళ్ళ పరిస్థితి ఏమైతే?
అప్పుడు అప్పుడు ఏమైనా తెలిసి వస్తుందా ఏమో, అదే అప్ అప్పుడు తెలిసి వస్తుందేమో, కానీ అది జరగడం అసాధ్యం కదన్నా. అవుతుందా?
ఏమో మీరు ఇట్టొచ్చింటే వాళ్ళు అట్ట అనుకుంటారు చూద్దామా?
అప్పుడు చేస్తారా వాళ్ళు? అన్నం పెట్టేది ఎవరు?
రైతు. ఆ!
రైతు వదులుకుంటాడా? లక్ష లాస్ వచ్చినా వదలడు,
అంతేనా?
లక్ష పోయినా వదలడు, లక్ష వచ్చినా వదలడు. మట్టిలో పుట్టిన మట్టిలో పుట్టి మట్టిలో పోయేంత వరకు వదలడు.
ఇది కరెక్ట్ మాట చెప్పిన. అది రైతు రైతే, సాఫ్ట్‌వేర్ సాఫ్ట్‌వేరే.
ఎన్ని వచ్చినా ఎన్ని పోయినా వదలడు రైతు.
ఆ! నీ పాసు
పెద్దోళ్ళు పెద్దోళ్ళు ఒక సామెత ఉంది కదన్నా, పుస్తెలు పెట్టైనా సేద్యం చేస్తాడు కానీ సేద్యం రైతు వదలడు.
ఆ! ఏం సామెతబ్బా? అది రైతు రైతే రాజన్నమాట అయితే.
అదే.
హ్మ్. మొత్తానికి పలమనేరు మార్కెట్ గురించి కొన్ని విషయాలు చెప్పినావైతే. అదే అంటా ఉంటే ఏందబ్బా పలమనేరు మార్కెట్, పలమనేరు మార్కెట్ అంటే ఒకసారి చూసుకొనొద్దాం అనేసి అనుకుంటా ఉండే. సో, అందుకే నాకు డౌటొచ్చి నీకు ఫోను చేసినానబ్బా.
ఏం చేయాలన్నా అంటే ఇప్పుడు ప్రజెంట్ పాపం అంటే సుమారు ఆరు నెలల నుంచి రైతులకు ఏది దక్కింది లేదు, వచ్చింది లేదు, పోయింది లేదు.
ఆ! ఇంకోటి ఆహ్, ఇప్పుడు అక్కడ హ్మ్, కేజీ ప ఐదు రూపాయలు పడిందనుకో ఒక టమాటానో, లేకపోతే ముల్లంగో, లేకపోతే బీన్సో, క్యారెట్టో, క్యాబేజీ ఏదో ఒకటి.
ఆహ్, హ్మ్. ఇక్కడ బయటొచ్చే కిందకి ఆహ్, రేట్లు కనీసం మూడింతలుండాది. అదే మీరు అవును.
మూడింతలు ఉంటే మేలు.
మూడింతలుంటే మూడింతలే ఇంకా ఎక్కువ గూడా ఉంది ఇప్పుడాడ.
ఇప్పుడు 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 ప్రజెంట్ ఇప్పుడు కథే తీసుకోండి.
హ్మ్.
ఇప్పుడు మార్కెట్లో కిలో వచ్చి పదహైదు కేజీల బాక్సు పది రూపాయలు లెక్కన వెళ్తా ఉంది.
హ్మ్. ఏంటంటే?
పదహైదు కేజీల బాక్సు మామూలుగా వాళ్ళు కౌంట్ పద పదహైదు కేజీల బాక్స్ వేస్తారు.
అవునులే. పదహైదు కేజీలు అనుకోలే. ఆ! ఆ!
అది కిలో పది రూపాయలు పెట్టుకుంటే నూట యాభై రూపాయలు మార్కెట్లో వెళ్తుంది ఒక బాక్స్కి.
హ్మ్.
ఇప్పుడు మన రైతుకి నూట యాభైలో
హ్మ్.
కోసిన కూలీలు పోతాయి, వేసుకెళ్ళిన లగేజ్ పోతుంది, మండీలో కమిషన్ పోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక బాక్స్కి మనకి ఎంత ఖర్చు వస్తుందంటే సుమారుగా నూట యాభై రూపాయల్లో
హ్మ్.
యా యాభై రూపాయలు పోయినా నూరు రూపాయలు మిగులుతుంది అనుకుందాం.
హ్మ్.
అదే ఆ దళారీకి వచ్చి వాడు వాడు చేసేది ఏమి ఉండదు, వాడు ఎత్తుకెళ్ళి ముప్పై రూపాయలకి అమ్ముతాడు కిలో. ఇప్పుడు ఇరవై నుంచి ముప్పై రూపాయలు కిలో.
టౌన్‌లో. ఆ!
వాడు ఏం లేదు, కొనుకెళ్ళి బండిలో వేసుకెళ్ళి ఆడ అమ్మడం అంతే.
అబ్బా! దళారి మ మధ్యలో ఈ రైతు రైతు కంటే
ఆడికి ముప్పై రూపాయలు వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ మనకి నూట యాభై రూపాయలు మన దగ్గర నూట యాభైకి తీసుకొని వానికి నాలుగు వందల యాభై రూపాయలు సంపాదించుకుంటాడు ఆడ.
కాదు. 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 నేను చెప్పేదేమంటే అబ్బా!
అదే బాక్స్ చెయ్యి మారిస్తే చాలు అంతే,
అదే నువ్వు రైతే నేరుగా వచ్చి టౌన్‌లోకొచ్చి అమ్ముకోవచ్చు కదా! ఏమి మీరు ఆహ్, అంత హ్మ్.
సంపాదించవచ్చు. ఇప్పుడు మనం అక్కడ ఇప్పుడు మనం తీసుకెళ్ళిన సరికి అక్కడ అమ్ముకుంటున్నాం అనుకో, ఇక్కడున్న పంటను ఏం చేయగలుగుతాం మనము?
హ్మ్. ఈ ఒకరు ఉండాలి. ఒక మనిషిని పెట్టుకోండి. ఇంట్లో ఒక ఇంట్లో ఒక ఐదు మంది, ఆరు మంది ఉంటున్నారనుకో. ఒకరు ఒక ఆటో పెట్టుకొని నేరుగొచ్చి ఇటా మీ చుట్టుపక్కల టౌన్‌లుండాయి. టౌన్‌లోకి నేరుగా
కావచ్చు. ఇప్పుడు దానికి ఒప్పుకుంటా. ఇప్పుడు సుమారుగా అంటే ఇప్పుడు మీరు చెప్పే లెక్క ప్రకారము ఇప్పుడు మనం ఒక నూట యాభై బాక్సులు రెండు వందల బాక్సులు కోస్తామనుకో, మనం ఎప్పుడు అమ్మగలం, ఎప్పటికి అమ్మగలం?
హ్మ్. ఓహ్! అట్లంటావా? అదే.
ఇప్పుడు ఏదో ఓ ఇప్పుడు ఒక ఐదు బాక్సులు పది బాక్సులు అయితే అమ్మేస్తాము.
ఆ! ఆ! ఆ!
నూట యాభై బాక్సులకు వస్తాము, అప్పుడు అది ఎట్లా అమ్ముతాం?
ఆ!
ఈ అవుతుందా అంత బిన్నే?
అట్ట కాదు. ఈ అట్లా కరెక్ట్.
కుదరదు కదా.
నువ్వు చెప్పింది కరెక్టే అబ్బా! ఇప్పుడు చాలా మంది నేను ఇది తిరుపతిలో మొన్న ఈ మధ్యలో చూసిన ఈ తిరుపతి, చిత్తూరు ఇటు పక్కల ఆటోలు ఎత్తుకొచ్చి రోడ్డు పక్కన పెట్టుకొని ఏదో మైకులు పెట్టేస్తా ఉండారు.
వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కూడా మార్కెట్ దగ్గరే కొనుక్కుంటారు.
ఓకే.
మార్కెట్ దగ్గర సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీ కొనుక్కుంటారు, ఫస్ట్ క్వాలిటీ ఆడ కొనరు.
హ్మ్.
ఆ సెకండ్ క్వాలిటీని రోడ్ల మీద అమ్మి వాళ్ళు సొమ్ము చేసుకుంటారు.
అందరూ బాగుపడుతున్నారు మాత్రం పండించినోడు మాత్రం నా నాశనం అయిపోతా ఉన్నాడు.
కరెక్ట్.